హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మొన్న నేను నెక్లెస్ video పెట్టినప్పుడు కొంతమంది కొన్ని డౌట్స్ అయితే అడిగారు. ఆ డౌట్స్కి అయితే ఒక video అయితే పోస్ట్ చేశాను. ఎవరికైనా అర్థం కాకపోతే ఒకసారి ఆ video అయితే చెక్ చేయండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. నెక్లెస్ చేయించుకున్నప్పుడే దాని మీదకి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా చేయించేసుకున్నానండి. అవి అయితే మీకు డీటెయిల్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసారంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. తర్వాత ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను అయితే మీకు రిప్లై ఇస్తాను. నాకు బుట్టలంటే చాలా ఇష్టము. నా దగ్గర ఫోర్ గ్రామ్స్ బుట్టలు ఉన్నాయి కానీ బిగ్ సైజ్ బుట్టలు అయితే లేవు. ఒకసారి ఒక video చూస్తుంటే ఆ సిస్టర్ ఇలాంటి బుట్టలు పెట్టుకుంది. అవి నాకు చూడగానే చాలా బాగా నచ్చినాయి. సరే అనేసి ఇన్స్టాగ్రామ్లో స్క్రోల్ చేస్తుంటే అప్పుడు ఈ బుట్టలు ఇమేజెస్ నాకు కనిపించినాయి. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని మా అన్నకైతే పంపించేశాను. నాకైతే ఇయర్ రింగ్స్ పంపించేశాను. చాలా బాగున్నాయి. వెయిట్ అయితే కొంచెం ఎక్కువ పడుతుంది, ప్రైస్ కూడా ఎక్కువ అవుతుంది అని చెప్పారు. పర్లేదు అన్నయ్య, ఎన్ని మంత్స్ పడుతుంది అంటే మినిమం త్రీ మంత్స్ పడుతుంది. మేకింగ్ అన్నది లేట్ అవుతుంది, ఈ డిజైన్ అన్నది కూడా చాలా కష్టంగా ఉంది, టైం అయితే పడుతుంది. సరే నువ్వు ఎంత టైం అన్నా తీసుకో, నాకు మాత్రం ఫినిషింగ్ చాలా బాగుండాలని చెప్పాను. తర్వాత కూడా నాకు తృప్తి అనిపించలేదు. కొన్ని గూగుల్లోకి వెళ్ళి కొడితే దిద్దు ఒకటి, అంటే పైన దిద్దు ఒక మోడల్ తీసుకున్నాను, కింద బుట్ట ఒక మోడల్ తీసుకుని ఈ రెండు ఎడిటింగ్లు ఎడిటింగ్ చేసి అన్నకైతే ఇమేజెస్ పంపించాను. యాజ్ టీజ్ ఇమేజ్ నాకు ఇలాగే ఉండాలని. కానీ అన్న ఫినిషింగ్ అయితే అద్దరు కొట్టేశాడు అసలు. నేను ఎలా అయితే పంపించానో, నేను పంపించిన దాంట్లో పైన లక్ష్మీదేవి అమ్మవారు ఉంది. అన్న అమ్మవారి ఫోటో తీసేసి ఇలా పికాక్ డిజైన్ పెట్టారు. దాని చుట్టూరు లీవ్స్ పెట్టారనమాట. లీవ్స్ చుట్టూరు చిన్న చిన్న లీవ్స్ పెట్టారు. మనకి అక్కడక్కడ ఎనామిక్ పెట్టారు. నాకు స్టోన్స్ అంటే అంత నచ్చదు, అందుకే ఫుల్ కాకుండా పైన దిద్దుకైతే త్రీ ఎనామిక్స్ పెట్టారు. కిందకు వస్తే మనకు ఒక పికాక్ ఉంటుంది, దాని కింద బుట్ట అనమాట. బుట్ట నిండా మనకి పెద్ద సైజు పికాక్స్ వస్తాయి, ఒక ఫోర్ పికాక్స్ వస్తాయి మనకి. అక్కడక్కడ ఎనామిక్ వేసారనమాట. ఎనామిక్ వేసిన తర్వాత కింద అంతా మనకి గోల్డ్ పూసలు, మధ్యలో కూడా అన్న కొంచెం ఇప్పుడు కలర్ బీట్స్ అన్నవి ఎక్కువగా పెట్టించుకున్నారు కదా, అలా నాకు పింక్ అన్న గ్రీన్ అన్న బీట్ పెడతాను పెద్దది అన్నారు. నాకు వద్దన్న, నాకు గోల్డ్ బాలే కావాలని చెప్తే మధ్యలో అయితే గోల్డ్ బాల్ పెట్టారు. కానీ బుట్ట అయితే చాలా బాగుంది, చాలా హెవీగా ఉంటాయి అనమాట. చూడ్డానికి ఇలా ఉన్న పెట్టుకుంటే ఫేస్ అన్నది నిండుగా ఉంటుంది. మనం ఇంకా నెక్లెస్ కానీ హారం కానీ ఏం పెట్టుకోక్కర్లేదు, ఇది ఒకటి పెట్టుకొని ఒక తాడు వేసుకుని బ్లాక్ బీడ్స్ వేసుకుంటే చాలు, అంత హెవీగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు ఏదైనా నచ్చిందంటే అది చేయించుకునేదాకా నాకు మనశ్శాంతి ఉండదు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే చేంజ్ చేసుకోవాలి. అలాగే ఆ బుట్టలు చూసినానే నాకు బాగా నచ్చైతే చేయించుకున్నాను. ఇవే అనమాట. ఇవి ఎన్ని గ్రామ్స్ ఉన్నాయంటే ఇవి వచ్చి నాకు సిక్స్టీన్ గ్రామ్స్ అనమాట. ఈ ఇయర్ రింగ్స్ నేను ఎప్పుడు చేయించుకున్నా అంటే వన్ ఇయర్ బ్యాక్ నెక్లెస్తో పాటు ఇచ్చేసాను. ఇది కూడా మోడలు. అలా ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి కొంచెం చేసినందుకు తగ్గుతాయి అనేసి రెండు ఒకేసారి చేయించుకున్నాను. అప్పుడు గోల్డ్ రేట్ చాలా తక్కువ ఉంది కాబట్టి నాకు ఈ రెండు కాసులు కలిపి ఇప్పుడు ఈ చెవులీలు వచ్చి రెండు కాసులు అనమాట. ఒక్కొక్క బుట్ట వచ్చి ఎనిమిది గ్రాములు, ఎనిమిది ఎనిమిది పదహారు గ్రాములు అనమాట. అలా మా సైడ్ అయితే రెండు కాసులు అంటారు, ఆ రెండు కాసులు బుట్టలు అనమాట. వన్ ఇయర్ బ్యాక్ చేయించుకోవడం వల్ల నాకు ప్రైస్ అన్నది ఈ ఇయర్ రింగ్స్ అయితే నాకు లక్ష నలభై వేలకే వచ్చినాయి. కానీ నాకు మోడల్ అయితే చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే డెఫినెట్గా స్క్రీన్ షాట్ తీసి చేయించుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ బుట్టలు కూడా trending అనమాట. ఇప్పుడు ఎవరు చూసినా ఇంత హెవీ బుట్టలే పెట్టుకున్నారు. ఒకప్పుడైతే చిన్న చిన్నవి పెట్టుకోవడానికి ఇష్టపడేవారు, ఇప్పుడు అది కాదు, ఎవరు చూసినా సరే ఇలాంటి బిగ్ సైజ్ బుట్టలే పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ఈ బుట్టలు అంత trending అయినాయి అనమాట. అందుకే ఇంకా మనకి నాకు నచ్చి అయితే చేంజ్ చేసుకున్నాను, ఫర్దర్గా యూజ్ అవుతాయి అనేసి. మీకు ఎలా అనిపించింది అన్నది నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అక్కకి బేసిక్గా బుట్టలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే తనకి హారం మీద త్రీ పేర్స్ అయితే ఉన్నాయి, రెగ్యులర్గా అవే పెట్టుకుంటుంది. నేనైతే వాళ్ళు ఎప్పటి నుంచో ఒక అన్నయ్య దగ్గర అయితే గోల్డ్ చేయించుకుంటారు. ఆ అన్నయ్య దగ్గర నేను ఈ మోడల్ అయితే చేయించుకున్నప్పుడు తీసుకొచ్చి అన్నయ్య అక్కకైతే ఇచ్చారు. అక్క చూడగానే తనకి చాలా బాగా నచ్చినాయి అనమాట. వెంటనే తను కూడా అయితే అన్నకి టెన్ గ్రామ్స్లో చేయించుకుంది. అంటే మీడియం సైజు, నేను సిక్స్టీన్ గ్రామ్స్లో కదా, తను కొంచెం చిన్న సైజులో చేయించుకుంది. తనకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. నేను చేయించుకున్న మోడల్ ఫైనల్గా మా సిస్టర్ కూడా ఇదే మోడల్ చేయించుకుంది. అప్పుడు నేను తీసుకోవడం చాలా లక్కీ అని చెప్తాను. ఎందుకంటే అప్పుడు కొంచెం గోల్డ్ రేట్ తక్కువ ఉంది. ఇప్పుడైతే లక్ష ఇరవై వేలు ఎంత ఉందంటే ఇంక ఉండికోలే డెబ్బై కూడా క్రాస్ అవుతుందంట. మీరు ఏమైనా కొనుక్కోవాలంటే ఇప్పుడే కొనుక్కోండి, బెస్ట్ అని చెప్తాను. ఇంకా ఫర్దర్గా అయితే అస్సలు కొనలేము. ఈ రోజు ఈ video అయితే ఇది. video నచ్చిందంటే like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.